తిరుమల వెంకన్నస్వామి ఆలయంలో సుప్రభాత సేవ చూసేందుకు లక్షలాది మంది భక్తులు ఎంతగానో ఎదురు చూస్తుంటారు. అయితే అందులో అదృష్టవంతులు మాత్రం ఆ సేవలో పాల్గొనగలరు. ఎంతోమంది మాత్రం ఆ భాగ్యం నోచుకోక లోలోన ఎంతో మదన పడుతుంటారు. అయితే అటువంటి చక్కటి సేవను ప్రవేశపెడుతుంది మనకు పుణ్య తిరుమలగిరి దేవస్థానం. మనకి ఇది విజయనగరం జిల్లా శృంగవరపుకోట పుణ్యగిరి దిగువ భాగంలో ఎంతో సుందరంగా మనకు తిరుమలలాగే అచ్చం వెంకటేశ్వర స్వామి కనబడతారు. ఆ స్వామి సన్నిధిలో సుప్రభాత సేవ కార్యక్రమాన్ని అయితే ఆలయ కమిటీ ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా రేపు శనివారం సుప్రభాత సేవను ఉదయం 5:30 గంటలకు ప్రారంభించనున్నారు. ఇదే విషయాన్ని వారు మీడియా ముఖంగా కూడా ఆలయ కమిటీ ప్రతినిధులు తెలియజేశారు. ఎవరైనా భక్తులు పాల్గొని స్వామివారి సుప్రభాత సేవలో తరించవచ్చునని వారు చెప్తున్నారు. ఈ సుప్రభాత సేవ ఇక్కడి నుంచి ప్రతి శనివారం కూడా పుణ్య తిరుమలగిరిలో ఉంటుందని, ఎవరైనా భక్తులు వచ్చి హ్యాపీగా పాల్గొని చూడొచ్చని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ నుంచి తిరుపతిలో ఎటువంటి సేవలు జరుగుతాయో అలాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతాయని ఆలయ కమిటీ ప్రతినిధులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చూడండి మరి ఆ సేవలు.